Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో అసలు యూనివర్స్ అనేది మీకు మీరు అడిగిన కోరిక, అది డబ్బైనా లేదంటే వేరే వస్తువు ఏదైనా సరే అది మీకు ఎలా ఇస్తుంది అన్న విషయం మీద కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్తో ఈ వీడియో నేను చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకోవడం ద్వారా మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. మీరు గనక యూనివర్స్ని ఐశ్వర్యవంతులుగా మారాలి అని అడుగుతున్నారనుకోండి, మరి యూనివర్స్ మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా ఎలా చేస్తుంది? లేదా మీరు ఆనందంగా ఉండాలి అని యూనివర్స్ దగ్గర కోరుకుంటున్నారనుకోండి, మరి మీరు ఆనందంగా ఉండడానికి యూనివర్స్ ఎలాంటి మార్గాలను చూపిస్తుంది అన్న విషయాలని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. జాగ్రత్తగా వినండి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ముందు మీరు కోటీశ్వరులుగా మారాలి, ఐశ్వర్యవంతులుగా మారాలి అంటే ముందు ఐశ్వర్యం అంటే ఏంటి, కోటీశ్వరులు అనేవాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ ఆలోచనలు ఎలాగుంటాయి, వాళ్ళ బిహేవియర్ ఎలాగుంటుంది, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలాగుంటుంది అన్న విషయం మీకు కనీసం ఒక ఐడియా అనేది ఉండాలి. అలాగే మీరు ఆనందంగా ఉండాలి, సంతోషంగా జీవితం గడపాలి, ఆరోగ్యంగా ఉండాలి అని గనక మీరు యూనివర్స్ని కోరుకుంటున్నారంటే అసలు ఆనందం అంటే ఏంటి, సంతోషం అంటే ఏంటి అన్న విషయాలు మీరు మనసు లోతుల్లో నుంచి అంటే తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నారు అంటే, ఓకే నేను కిందటి సంవత్సరం లేదంటే 2 years back లేదంటే నిన్న చాలా ఆనందంగా ఉన్నాను, ఏదో ఒక ఫ్రెండ్తో గడిపినప్పుడు అవ్వచ్చు, లేదంటే సరదాగా ఫ్రెండ్స్తో సినిమాకో ఫ్యామిలీతో సినిమాకో వెళ్ళినప్పుడు అవ్వచ్చు, చాలా ఆనందంగా ఉన్నాను, చాలా సంతోషంగా గడిపాను, ఇది కదా ఆనందం, నాకు అలాంటిది రిపీటెడ్గా రావాలి, నా లైఫ్లో సంతోషం, ఆనందం, హ్యాపీనెస్ అనేది ఎప్పుడూ ఉండాలి అని మీరు కోరుకునే ముందు ఆ ఆనందం, సంతోషం అనేది ఏమిటో మీకు తెలియాలి. అంటే ఆ విషయాలను మీరు అనుభూతి చెందాలి. అలాగే ఒక్క విషయం మీరు చాలా చాలా ఇంపార్టెంట్ విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఆనందంగా ఉండాలి. ఎప్పుడు ఆనందంగా ఉంటారు? మీరు కోరుకున్న గోల్ రీచ్ అయినప్పుడు ఆనందంగా ఉంటారు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక 700 కిలోమీటర్స్ అంటే హైదరాబాద్ నుంచి విశాఖపట్నం బయలుదేరారు కారులో. మీ గమ్యస్థానం వైజాగ్. హైదరాబాద్ నుంచి బయలుదేరారు. వైజాగ్ రీచ్ అయితే మీరు ఆనందంగా ఉంటారు, బాగుంది. అంటే మీ టార్గెట్ వైజాగ్, విశాఖపట్నం, అక్కడికి రీచ్ అయితే మీరు ఆనందంగా ఉంటారు. కానీ ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, హైదరాబాద్ నుంచి బయలుదేరుతున్నప్పుడు కూడా మీరు ఆనందాన్ని మీ లైఫ్లోకి, ఓకే ఒక స్టెప్ ముందుకు వేశాను, కారు తీశాను, బయలుదేరాను, ఆనందం. అంటే వెళుతున్న ప్రతి అడుగు, వెళుతున్న ప్రతి కిలోమీటర్ కూడా మీరు ఆనందంగా, హ్యాపీనెస్ ఉందాదనాన్ని, ఆ సంతోషాన్ని కానీ మీరు ఎక్స్ప్రెస్ చేశారనుకోండి, మీ టార్గెట్ని ఆనందంగా రీచ్ అవ్వగలుగుతారు. జస్ట్ ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్పడానికి ట్రై చేశాను, అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పాను అంటే, చాలామంది ఏం చేస్తారంటే, నేను 2 కోట్లు పొందాలి, 2 కోట్లు కలిగి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని టార్గెట్ పెట్టుకుంటారు, యూనివర్స్ని అడుగుతూ ఉంటారు. కరెక్టే, గోల్ పెట్టుకున్నారు, యూనివర్స్ని అడుగుతున్నారు, 100% కరెక్ట్, బాగుంది. మరి ఆ కోరిక తీరడానికి, ఆ గోల్ రీచ్ అవ్వడానికి మీ వంతు మీరు యాక్షన్ చేస్తూ ఉంటారు కదా, అంటే ఏదో ఒక ఎఫర్ట్ పెడుతూ ఉంటారు కదా, బిజినెస్ పరంగా కానీ జాబ్ పరంగా కానీ ఏదో ఒక ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు కదా. మరి ఈ ప్రయత్నంలో వేసే ప్రతి అడుగులో కూడా మీరు ఆనందాన్ని ఎతుక్కోవాలి అన్న పాయింట్ చెప్పడమే నా ఉద్దేశం. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అంటే వచ్చిన తర్వాత, మీరు అనుకున్న గోల్ రీచ్ అయిన తర్వాత, మీరు కోరుకున్న కోరిక నెరవేరిన తర్వాత ఆనందంగా ఉండడం కాదు. ఆ కోరిక నెరవేరడానికి మీరు వేసే ప్రతి అడుగులో కూడా ఆనందపడాలి అన్న పాయింట్ చెప్పడమే నా ఉద్దేశం. ఇందులో ఉన్న పరమార్థం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది విశ్వ నియమాల్లో చాలా ఇంపార్టెంట్ పాయింట్. చాలామంది చేసే తప్పు కూడా ఇదే. చాలామంది చేసే తప్పు ఏంటంటే, కోటీశ్వరుడుగా కావాలి, ఐశ్వర్యవంతుడిగా కావాలనుకుంటారు. కానీ ఐశ్వర్యవంతుడు ఎలాగుంటాడు, కోటీశ్వరుడు ఎలాగుంటాడు అన్న విషయాన్ని మర్చిపోతారు. ఎప్పుడూ దిగాలుగా, ఎప్పుడూ ఏడుస్తూనే, ఎప్పుడూ బాధలతోటే మాట్లాడితే నెగటివ్ ఆలోచనలు, నెగటివ్ మాటలు. మరి అప్పుడు మీరు కోటీశ్వరుడుగా ఎలా జీవితాన్ని పొందగలరు? యూనివర్స్ నుంచి ఎలా కోట్లు మీరు అందుకోగలరు అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. యూనివర్స్ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ద్వారా మీ కోరిన కోరిక, అది డబ్బైనా, మంచి ఆరోగ్యమైనా, మంచి రిలేషన్షిప్ అయినా, ఏదైనా ఎలా ఇస్తుందంటే, మీకు కావలసిన దానిని ఆల్రెడీ పొందినట్టు ఫీల్ అవుతూ అనుభూతి, ఎక్స్ప్రెషన్, విజువలైజేషన్, ఆ ఎమోషన్ యాడ్ చేసినప్పుడు మాత్రమే యూనివర్స్ మీరు అడిగిన కోరికను నెరవేర్చడానికి ట్రై చేస్తుంది అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్.
మీరు కోరిన కోరిక మీ కళ్ళ ముందు కనిపించాలి అంటే మీ మనసు లోపల ఆ కోరికకి సంబంధించిన ఒక ప్రతిబింబాన్ని, ఆ కోరిక ఎలాగుంటుందో మీ మనసు లోపల క్రియేట్ చేసుకోవాలి ఫస్ట్. ఒక తల్లి తనకి పుట్టబోయే బిడ్డ బాహ్య ప్రపంచంలోకి బయటికి రావాలి అంటే తల్లి కడుపులో ఆ బిడ్డ ఒక రూపం క్రియేట్ అవుతుంది. ఆ రూపం అంతా క్రియేట్ అయిన తర్వాత వన్ ఫైన్ డే ఆ బిడ్డ భూమి మీదకైతే ఎలాగొస్తుందో, అంటే ముందే లోపట ఆ బిడ్డ క్రియేట్ అయ్యి తర్వాత భూమి మీదకి అంటే బాహ్య ప్రపంచంలోకి ఎలాగొస్తుందో, మన కోరిక నెరవేరాలి అంటే ముందు మన కోరికని మన మనసు లోపల క్రియేట్ చేసుకోవాలి, సృష్టించుకోవాలి ఆలోచనల ద్వారా, మంచి అనుభూతి ద్వారా. అది మంచి ఇల్లైనా, మీకు నచ్చిన ఇల్లైనా, లేదా కోటి రూపాయల డబ్బైనా, అది ఆనందమైనా సరే ముందు మనం లోపట క్రియేట్ చేసుకున్న తర్వాత అది ఆటోమేటిక్గా దాని టైం వచ్చినప్పుడు విశ్వం యొక్క అనుగ్రహంతో అది నిజ రూపం దాలుస్తుంది. మీరు దానిని పొందగలుగుతారు. ఇది విశ్వ నియమం, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ విధంగా ఇప్పుడు నేను చెప్పిన విషయాలు, పాయింట్స్ కనుక మీరు అర్థం చేసుకుంటే గనక, మనం యూనివర్స్ని ఏదైనా కోరిక కోరుకున్నాము అంటే యూనివర్స్ దానిని మనకి అందించడానికి ఎటువంటి విషయాలను అబ్జర్వ్ చేస్తుంది, ఏ విషయాలు యూనివర్స్ రిసీవ్ చేసుకోవడం ద్వారా మనకి కావలసిన కోరికను మనకి మన కళ్ళ ముందు తీసుకువస్తుంది అన్న విషయాన్ని కనుక మీరు అర్థం చేసుకున్నారు అంటే ఆ విధంగా మీరు ఎఫర్ట్స్ పెట్టగలరు. అర్థం చేసుకోండి, ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. మరి ఇలాంటి విషయాల్లో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మన కామెంట్ బాక్స్లో మీ క్వశ్చన్స్ అడగండి. మ్యాక్సిమం ప్రతి దానికి నేను రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.